చౌదరి దేవీలాల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ తమను లైంగికంగా వేధిస్తున్నారంటూ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రికి వందలాది మంది విద్యార్థినులు లేఖ రాయడం సంచలనం సృష్టించింది. హర్యానా సిర్సాలోని చౌదరి దేవీలాల్ వర్సిటీ మహిళా కళాశాలకు చెందిన ఐదు వందల మంది విద్యార్థినులు తమను వేధింపులకు గురిచేస్తున్న ప్రొఫెసర్ను సస్పెండ్ చేయడంతో పాటు హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని లేఖలో డిమాండ్ చేశారు. ఈ లేఖను ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీ కార్యాలయానికి, ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు రాయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అలానే ఈ లేఖ కాపీని vice chancellor doctor Ajmer Singh Malik, Haryana governor Bandaru Dattatreya, హోంమంత్రి అనిల్ విజ్, జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ రేఖా శర్మ, ప్రభుత్వంలోని సీనియర్ అధికారులు, కొన్ని మీడియా సంస్థలకు కూడా పంపారు. ప్రొఫెసర్ అసభ్యకరమైన, నీచమైన చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. తమ ఆఫీస్కు అమ్మాయిలను పిలిపించి బాత్రూంలోకి తీసుకెళ్లి ప్రైవేట్ పార్ట్స్ తాకడం, చెప్పుకోలేని చేష్టలకు పాల్పడి దారుణంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని బయటపెడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించేవారని వాపోయారు. కొన్ని నెలలుగా ఆయనిలా ప్రవర్తిస్తున్నాడని, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యమని, ప్రొఫెసర్కు రాజకీయ పలుకుబడి ఉండడంతో వీసీ కూడా తమకు సహకరించలేదని తెలిపారు. అంతేకాదు, రాత, ప్రాక్టికల్ పరీక్షల్లో మెరుగైన మార్కుల పేరుతో వైస్ ఛాన్సలర్ కూడా ఈ ఆరోపణలు అణచివేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రొఫెసర్ ఇప్పటికే తన కార్యాలయంలోని సీసీటీవీ ఫుటేజ్ నుంచి విద్యార్థినీలతో తన అసభ్యకరమైన చర్యలను తొలగించారని లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖలో తమ కుటుంబాలకు అవమానం జరుగుతుందనే భయంతో తమ గుర్తింపును బయటపెట్టడం లేదని చెప్పారు. ప్రజాభిప్రాయంతో ప్రొఫెసర్ను యూనివర్సిటీ నుంచి సస్పెండ్ చేస్తారని తాము ఆశించడం లేదని, హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని కూడా లేఖలో కోరారు. మరోవైపు ప్రొఫెసర్పై విద్యార్థినులు చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని తమ దర్యాప్తులో తేలినట్లు వర్సిటీ రిజిస్ట్రార్ తెలిపారు. విద్యార్థినులు రాసిన లేఖలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినట్లు పోలీసులు తెలిపారు. సిట్ ఇప్పటికే యూనివర్సిటీని సందర్శించి వాంగ్మూలాలు తీసుకున్నట్లు పేర్కొన్నారు.